శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 14వ అధ్యాయము అనుగ్రహ అధికారము 114వ కందార్థము. యిదియె మహాద్వైతము, ఇదియే పరిపూర్ణ బోధ, ఇదియే అచలం, బిదియే వేదాంతంబును, ఇదియే సిద్ధాంతమనిరి, ఇది నమ్ము శిష్య. ఇంతకు అధికం బేది లేదు శిష్య. ఇది రాజా మార్గంబు, ఇది అనాయాసంబు, ఇది భ్రాంతి రహితంబు, ఇది ఏ సాంప్రదాయం మిది నమ్ము శిష్య. ఇంతకు అధికం బేది లేదు శిష్య. యిదియె మహాద్వైతము, ఇదియే పరిపూర్ణ బోధ, ఇదియే అచలం. అంటే ఇక్కడ మనకి ఏదైతే అద్వైత బోధ ఉందో దానికన్నా కొంచెం సూక్ష్మంగా జ్ఞానంగా విచారిస్తే తేలినటువంటి సారాంశమే ఈ పరిపూర్ణ బోధ. ఈ యొక్క పరిపూర్ణ బోధనే అచల సిద్ధాంతం అని కూడా పెద్దలు అంటుంటారు. అంటే ఈ పరిపూర్ణ బోధ అనేది వేదాంతాసారము. అంటే వేదాలన్నింటినీ చక్కగా విచారించిన తర్వాత తేలినటువంటి విషయమే ఈ యొక్క అచల సిద్ధాంతం. అంటే ప్రతి ఒక్క మానవుడు కూడా ఆచరించతగినటువంటి సిద్ధాంతమే ఈ పరిపూర్ణ బోధ. మనం పుట్టినప్పటి నుండి శ్రద్ధ, భక్తి, జ్ఞానము, వైరాగ్యము, యాగాలు, యోగాలు, తపస్సులు, ముద్రలు ఇట్లా ఎన్నో ఆచరిస్తూ వచ్చి వాటిలో ప్రయాణిస్తూ దిక్కు తెలియక ఉన్నప్పుడు లేక సరాసరి పరిపూర్ణ బోధ చెప్పేటువంటి గురువు దొరికినప్పుడు ఈ యొక్క పరిపూర్ణ బోధని తెలుసుకుంటే దీనికి మించిన బోధ అనేది ఇంకా లేదనేది మనకి చక్కగా తెలియబడుతుంది.
ఎందుకంటే ఈ పరిపూర్ణ బోధ అనేది రాజమార్గము. రాజమార్గం అంటే మనం ఇంట్లోనే ఉంటూ భార్యా పిల్లలు, తల్లి తండ్రి, బంధువులు, మిత్రులు అందరితో కలిసి అన్ని వ్యవహారాల్ని చేస్తూ మన భుక్తి మార్గాన్ని అనుసరిస్తూ మోక్ష మార్గాన్ని తెలుసుకునేదే ఈ యొక్క పరిపూర్ణ బోధ. ఇదే రాజమార్గము. ఈ రాజమార్గంలో ఎటువంటి వేషధారణ ఉండదు. దీనికంటూ ఒక సమయం కూడా అవసరం లేదు. దీనిని ఏ సమయంలోనైనా కూడా అనుసరించి ఆచరిస్తూ మననం చేసుకోవచ్చు. దీనిని గురించి తెలుసుకోవడానికి ఏ సాధనలు అవసరం లేదు. దీనిని చక్కగా తెలుసుకోవాలంటే నిజమైన గురువు ద్వారా సరైన వివరణ అనేది కలిగితే చాలు. ఈ విధంగా గురువు ద్వారా చక్కనైన విచారణ చేసినప్పుడు మనకి సర్వ సంశయాలన్నీ తీరిపోయి భ్రాంతి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఈ పరిపూర్ణ బోధని గురువు ద్వారా చక్కగా విచారించి తెలుసుకున్నప్పుడు దీనికి మించిన బోధ మరొకటి లేదని మనకి చక్కగా అర్థమవుతుంది. ఈ పరిపూర్ణ బోధ అనేది ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు, సర్వ మానవాళికి సంబంధించింది. ఈ పరిపూర్ణ బోధ అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించతగినది. ఇదే నిజమైనటువంటి బోధ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ధ్యానాలు, యోగాలు, ముద్రలని ఇక అనేక మార్గాల్ని ఎంచుకొని కాలాన్ని వృధా చేయకుండా గురువుని నమ్మి ఈ యొక్క పరిపూర్ణ బోధని తెలుసుకొని ఈ యొక్క మానవ జన్మని కడతీర్చుకోమని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.